Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. So ఈరోజు నా వీడియోలో అయితే నేను 38 size blouse, 38 size అనమాట. 38 size blouse measurements అలాగే పేపర్ కటింగ్ అనేది చూపించబోతున్నాను. సో ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు ఒక కమెంట్ చేసి చెప్పండి. నేనైతే మీ డౌట్ని నాకు వచ్చిన విధంగా, నాకు ఎంత అర్థమవుతుందో, మీకు ఎంత అర్థం చేయాలో ఆ విధంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నేను మెజర్మెంట్స్ రాస్తాను అనమాట. 38 సైజు బ్లౌజ్, నడుము సైజు. అసలు నడుము సైజు అంటే ఏంటి? నడుము సైజ్ అంటే ఏం లేదండి. ఇప్పుడు ఇది చూడండి, ఇది బ్లౌజ్ అనుకోండి, ఇది బ్లౌజ్ కదా. ఈ బ్లౌజ్ ఇది ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఇలా మనకు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఉంటాయి చూడండి. ఇదేమో మనకు ఫ్రంట్ పార్ట్లో ఇవి షేప్స్, షేప్ బెల్ట్ అనమాట. అలాగే నేను బ్యాక్ పార్ట్ డ్రా చేస్తాను చూడండి. బ్యాక్ పార్ట్లో గల్లడీప్ కొంచెం ఎక్కువగా ఉంటుంది చూడండి. మనకు పర్ఫెక్ట్ నడుము. ఇది మనకు బ్లౌజ్లో ఎక్స్ట్రా క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఇక్కడ కూడా మనకు ఎక్స్ట్రా అనేది ఉంటుందన్నమాట. సో నేనైతే 38 అని చెప్పాను. ఈ 38 నడుము లూజ్ అనేది ఇది అనమాట. ఇది 38 నడుము లూజ్. ఎలా అంటే చూడండి, మీ దగ్గర టేప్ ఉందా? ఈ టేపుని మీ నడుము చుట్టూ, అంటే ఈ 38 సైజు వాళ్ళ నడుము చుట్టూ ఇలా కొలుచుకుంటే మనకి ఎంతైతే వస్తుందో చూడండి ఇక్కడ వరకు. ఇవి ఎక్స్ట్రా అనమాట. కరెక్ట్ ఇలా రౌండ్గా ఇలా కొలుచుకుంటే మనకు ఎంత 38 వచ్చిందనమాట. దీన్ని నడుము లూజ్ అంటారు, 38 నడుము లూజ్ అంటారనమాట. సో ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను చెప్పేది ఏంటంటే 38 సైజు వాళ్ళకి ఈ బ్లౌజ్ హైట్, బ్లౌజు ఖచ్చితంగా 15 అలాగే 14 అలా ఉంటుందన్నమాట. చూడండి, 15 లేదంటే 14 అలా తీసుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ వాళ్ళకి మనము మొత్తం షోల్డర్ ఎంత తీసుకోవాలంటే షోల్డర్ మొత్తం షోల్డర్ 5.5 తీసుకోవాలి. మొత్తం షోల్డర్ అంటే చూడండి ఇలా పెట్టి కట్ చేస్తాం మనం. ఈ విడత్ అనమాట. ఈ విడత్ మొత్తం షోల్డర్ 5.5 తీసుకోవాలన్నమాట. సో మనకు నెక్ 38 సైజ్ వాళ్ళకి నెక్ విడత్ మనం ఎప్పుడైనా ఇలా కట్ చేస్తాం కదా బ్యాక్ పార్ట్ని, చూడండి ఇలా హాఫ్ పెట్టేసి కట్ చేస్తాం కదా. ఇక్కడ ఇది మొత్తం షోల్డర్, ఇదేమో నెక్ విడత్ అనమాట. నెక్ విడ్త్, ఈ నెక్ విడ్త్ని మనము 2.5 తీసుకోవాలి. ఈ గ్యాప్ 2.5 తీసుకోవాలన్నమాట. తర్వాత మనము చంక డౌన్, ఈ 38 సైజు వాళ్ళకి చంక డౌన్ 6 తీసుకోవాలి. అర్థమైందా? చంక డౌన్ అంటే ఇదిగో ఇది, ఈ డౌన్ మనం ఎంత తీసుకోవాలంటే చూడండి, ఈ డౌన్ 6 తీసుకోవాలన్నమాట 38 సైజు వాళ్ళకి. తర్వాత మనము ఎప్పుడైనా 38 సైజు బ్లౌజ్ వాళ్ళకి వాళ్ళ హైటును బట్టి పొడవు అనేది తీసుకోవాలి. సో మ్యాక్సిమం ఈ రెండు కొలతలు అనేటివి సరిపోతాయి. సో మనమైతే ఇప్పుడు పేపర్ కటింగ్లోకి వెళ్ళిపోదాము. 38 సైజు చూడండి, ఇక్కడ ఉంది 38. ఈ ఇంకొక భాగాన్ని ఇలా 2 ఫోల్డ్గా చేసామంటే ఇది నడుము రౌండ్ అనమాట. ఇలా 2 ఫోల్డ్గా చేసి పెట్టుకుంటే ఇక్కడ మనకు చూడండి 19 వచ్చింది. దీన్ని ఇంకొక భాగం చేస్తే ఎంత వచ్చింది? 9.5. ఈ 38ని 4 భాగాలుగా చేస్తే మనకు ఎంత వచ్చిందో 9.5. ఈ నాలుగవ భాగం అన్నమాట. నడుము లూజు మనం పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఫోల్డ్ చేసి పెట్టుకుని ఓపెన్ ఉంది మనకు ఆపోజిట్ ఉంచుకొని ఫోల్డ్ చేసి పెట్టుకొని ముందుగా ఈ పేపర్ని కిందికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్ట్రేట్గా ఇలా అయితే మార్కింగ్ వేసేయండి. సో స్కేల్ తోటి వేస్తాను, నీట్గా వస్తుంది. Half inch gap, half inch gap ఎందుకంటే మనం బ్లౌజ్లో బ్యాక్ పార్ట్కి ఇది కుట్లల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా అనమాట. 38 సైజు నాలుగవ భాగము 9.5 వచ్చింది. చూడండి, ఇక్కడికి మార్క్ వేసేసాను. 9.5కి మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసేసాను. తర్వాత ఏం చేయాలంటే మనము బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేటివి పెట్టుకుంటాం కదా, ఆ డాట్స్ కోసం 1 ఇంచ్ ఒక మార్క్ వేయాలి. 2 ఇంచెస్ సైడ్ జాయింట్లోకి. బ్యాక్ పార్ట్లో షోల్డర్కి నిటారుగా ఇలా డాట్స్ పెట్టుకుంటాం కదా, ఈ డాట్స్ కోసం ఈ డాట్స్ వెడల్పు 1 ఇంచ్ ఉంటుందన్నమాట. 1 ఇంచ్ 1 ఇంచ్ ఫోల్డ్ చేస్తున్నాం కాబట్టి ఈ 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా తీసుకుంటే ఇక్కడ వచ్చేస్తుంది. తర్వాత ఎక్స్ట్రా సైడ్ జాయింట్ల కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్క్ వేసేసాను. తర్వాత ఇప్పుడు చూడండి, హైట్ 14 కావాలంటే ఇలా పెట్టండి, కింద హాఫ్ ఇంచ్ వదిలేసి 14 పెట్టండి. సో మనకు బ్లౌజ్ హైట్ 14 కావాలంటే 15 తీసుకోవాలి.
కింద ఈ ఖర్చుతో కలిపి 15 తీసుకోవాలి. లేదు 15 కావాలి హైట్ అని అంటే మనం 16 తీసుకోవాలి. ఎందుకు అలా 1 ఇంచ్ ఎక్స్ట్రా అని అంటారు కదా. సో కింద హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళిపోతుంది, పైన కూడా షోల్డర్ దగ్గర ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, కుట్లల్లోకి వెళ్ళిపోతుంది కదా. సో అందుకోసమని మనము మీకు 14 కావాలంటే కింది నుంచి 15 పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకొని ఇక్కడ ఇలా మార్క్ వేసేసామంటే ఈ మార్క్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్ట్రైట్గా కలిపేసేయండి. చూడండి, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకు ఈ 38 సైజు వాళ్ళకి నడుము డీప్, ఈ బ్యాక్ గల్ల డీప్ అనేది 5 ఇంచెస్గా తీసుకుందాం. 5 ఇంచెస్ లేకంటే 4.5 ఇంచెస్. నేనైతే 5 ఇంచెస్ తీసుకున్నాను. చూడండి, 4 4.5 అంటే మనకు ఇలా 5కి తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో నేను ఇలా 5 ఇంచెస్కి తీసుకున్నాను. తర్వాత మనం రాసుకున్న దాంట్లో ఏముంది, నెక్ విడుతు 2.5 వదిలేయాలి. మొత్తం షోల్డర్ ఏమో 5.5 అనేది ఉంది. మొత్తం షోల్డర్ 5.5కి మార్కింగ్ వేసేసి ఇక్కడ నెక్ విడుతు 2.5కి మార్కింగ్ వేస్తే ఇక్కడ ఫుల్ షోల్డర్ 3 ఇంచెస్. ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా 3 ఇంచెస్ షోల్డర్ అనేది ఉండాలి. తర్వాత ఇక్కడ నేను కరెక్ట్గా మార్కింగ్ వేసాను కదా. ఇప్పుడు చంక డౌన్ అనేది 6కి మార్కింగ్ వేస్తున్నాను. చూడండి, ఇలా స్ట్రైట్గా 6కి ఇలా మార్కింగ్ వేసేస్తున్నాను. దీన్ని ఇటు స్ట్రైట్గా లైన్ అనేది వేసేస్తున్నాను. ఇలా వేసేసాక ఇక్కడ కూడా గల్ల డీప్ అనేది చూడండి 2.5 గల్ల విడుతుంది కదా, కానీ నేను ఇక్కడ 3 ఇంచెస్గా ఈ గల్ల ఎక్కువ కిందికి ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. అర్థమైందా? అలా ఎక్కువ తీసుకోవడం వల్ల గల్ల రౌండ్ అనేది నీట్గా వస్తుంది, మంచిగా షోల్డర్ అనేది మనకు జారకుండా ఉంటుందన్నమాట. ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకుంటే మనకు ఇక్కడ గల్లా కర్వ్ అనేది మంచిగా ఇలా రౌండ్గా తింపేసిన తర్వాత మంచిగా నీట్గా షోల్డర్ జారకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక పావు ఇంచెస్, పావు ఇంచ్, హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఇలా కిందికి కర్వ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, చంక డౌన్ అనేది 1.5కి ఇలా మార్క్ వేసుకొని నీట్గా ఇలా కర్వ్ అనేది రౌండ్ గీసేయాలి. తర్వాత చూడండి, ఈ చంక రౌండ్ అనేది మన నడుము లూజుకి సమానంగా ఉంటుందన్నమాట, 9.5. ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఈ చంక రౌండ్ 9.5కి ఇక్కడ మార్క్ వేసేసుకోవాలి. ఖచ్చితంగా 9.5 నడుము లూజు కంటే కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుందన్నమాట. నేనైతే 10 తీసేసుకుంటున్నాను, ఎందుకంటే పెద్ద సైజు వాళ్ళు కదా. ఈ 10 తీసుకున్న తర్వాత కింద ఆల్రెడీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను చూడండి బ్యాక్ టక్స్ కోసం, దాన్ని కలిపేశాను. 38 సైజ్ బ్లౌజ్ వాళ్ళకి చెస్ట్ లూజ్ అనేది ఎంత ఉంటుంది?
ఇక్కడ నడుము లూజ్కి 1 ఇంచ్ కలుపుకోవాలి. 10.5 చూడండి, 10.5 చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ అంటే ఏం లేదు, ఈ చంక రౌండ్కి స్ట్రేట్గా చూసుకుంటే అదే చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్కి కరెక్ట్గా కలిపేస్తే ఇక్కడ చూడండి, మన కుట్టు పోగా మిగిలిన మనకి ఏదైతే డాట్స్ పెడతాను చూడండి, ఇక్కడ నుంచి మన కుట్టు అనేది స్టార్ట్ అవుతుంది. ఈ డాట్స్ ద్వారా మనకు బ్లౌజ్ అనేది ఇక్కడ ఎండ్ అవుతుంది. ఈ కొలత కొలుచుకుందాం చూడండి. ఇక్కడ షోల్డర్ ఖర్చుకుపోతుంది, సైడ్లో ఖర్చుపోగా ఇలా కొలుచుకుంటే చూడండి, ఇలా కొలుచుకోవాలి. చూడండి కరెక్ట్ ఎంత వచ్చింది, 9.5. ఎందుకు వచ్చింది 9.5? అసలు 9.5 ఏంటి, మన నడుము లూజ్ అనమాట. 38 సైజుని నాలుగో భాగం చేస్తే 9.5 వచ్చింది. అదే 9.5 మనకి ఇక్కడ చంక రౌండ్ కూడా రావాలన్నమాట. చంక రౌండ్ కరెక్ట్గా రావాలి. ఈ చెస్ట్ లూజ్ కూడా 9.5 కంటే ఈ చెస్ట్ లూజు 1 ఇంచు ఎక్కువగా ఉండాలి. అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇది కూడా దీంట్లో కరెక్ట్గా సమానంగా రావాలి. ఇక్కడ ఎక్కువ తీసుకోవాలి. ఈ హైట్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ హైట్ని తక్కువ చేసామంటే మనకు 9.5 అనేది తగ్గిపోతుంది. ఈ హైట్ని ఎక్కువ చేసామంటే 9.5 అలాగే చెస్ట్ లూజ్ కూడా ఎక్కువ అవుతుంది. అర్థమవుతుందా నేను చెప్పింది? సో నేను చెప్పిన మార్కింగ్లతో సహా 38 సైజు బ్యాక్ పార్ట్ అయితే నేనైతే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ కమెంట్ చేయండి, మీకు అర్థమవుతుందా లేదా అనేది నేను కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుంటే మనకు 38 size blouse back part అయితే కంప్లీట్గా మనకు వచ్చేసినట్టే అనమాట. ఎంత ఈజీగా చెప్పాను. ప్రతి సైజు బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే నేను నా నెక్స్ట్ వీడియోలో చెప్తా ఉంటాను. మీకు ఫ్రంట్ పార్ట్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇదే బ్యాక్ పార్ట్ని సహాయంగా తీసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది మనము కటింగ్ చేసుకోవచ్చు. సో కమెంట్ చేయండి, వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.